అమ్మ దేవుడా, ప్రాణం పోతుంది. తెలుస్తుందా ఎలాగుంటుందని పిల్లలు పుడితే?
ఎందుకు నాకు తెలియదు మరి.
Hi friends, welcome back to my channel Rishiram 321. So ఈరోజు సెకండ్ డే అనమాట. ఇప్పుడే పడుకొని లేచాను, 8 అయ్యింది. వాకింగ్ చేయమన్నారు. నైట్ అంతా కూడా అసలు ఫుల్ అంటే ఫుల్ పెయిన్. అంటే ముందు రోజు నాకేం అనిపించలేదన్నమాట, మంచిగా మాట్లాడాను, అటు తిరిగాను ఇటు తిరిగాను. బట్ రెండో రోజు మాత్రం ఫుల్ అంటే ఫుల్ పెయిన్. ఆ తర్వాత మెడిసిన్స్ అవి వేశారనమాట, ఇంజెక్షన్స్. ఇప్పుడు కొంచెం పర్లేదు. ఇంకా వాకింగ్ అయితే ఇప్పుడు చెయ్యాలి. ఇది వచ్చేసి సెకండ్ డే వ్లాగ్. వీలైనంత వరకు అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాను, ఎందుకంటే ఇంజెక్షన్స్ అవి వేశారు కాబట్టి. చక్కగా పచ్చున్నాడు అనమాట ఇక్కడ. నైట్ అయితే ఒక 2 సార్లు ఇలా లెగుస్తున్నాడు పాలు గురించి.
హే గైస్, మన వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. అంతకంటే ముందు నేను మీతో ఎగ్జైటింగ్ విషయం అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అది ఏంటి అంటే, ఇప్పుడు మనకి సూపర్ సింగర్ అనే ప్రోగ్రామ్ మనకి స్టార్ మాలో అయితే రాబోతుందన్నమాట. సో నాకైతే చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. సో అందులో మనకి యాంకర్ శ్రీముఖి గారు ఉన్నారనమాట. అండ్ సింగర్స్ వచ్చేసి రాహుల్ సిప్లిగంజ్ గారు అండ్ మంగ్లీ గారు, ఇలా చాలా ఉన్నారనమాట. సో మీరైతే మిస్ అవ్వకుండా చూడండి, నేను కూడా ఖచ్చితంగా చూస్తాను. సో ఈసారి అయితే జర హట్కే అనమాట. సో మనకి డిసెంబర్ 23 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ సాటర్డే అండ్ సండే 9 PMకి అయితే వస్తుంది, అది కూడా స్టార్ మాలో. So don't miss guys. So me opinion ఏంటి అనేది చూసాక నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా? Thank you.
ఇంకా ఆ పౌడర్వే పడుతూ ఉన్నారు. 2 అవర్స్కి వన్సారి మా హస్బెండ్ మా అమ్మాయి పడుతున్నారనమాట. ఎందుకంటే ఇవతల వైపు పెయిన్స్ అవతల పట్టాలంటే అవ్వదు కదా, అందుకనేసి. సో ప్రస్తుతానికైతే మా అమ్మ నేను మాత్రమే ఇక్కడ ఉన్నాము. మా హస్బెండ్ వెళ్ళారనమాట. టిఫిన్ చేసేసి మళ్ళీ ఏమైనా కావాలంటే తీసుకొని వస్తారు. సో నిన్నటి నుంచి నేను ఏం తినలేదు. నైట్ కోకోనట్ వాటర్ తాగమంటే తాగాను. మళ్ళీ ఇప్పుడు డాక్టర్ వచ్చాక ఏం చెప్తారో చూడాలన్నమాట. ప్రస్తుతానికి నేను నీళ్ళు కూడా తాగలేదు. సో ఇంకా ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఇంకా ఇందాకైతే ఎలాగో ఒకలాగా మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళి బ్రష్ అయితే చేశాను. మరి బ్రష్ చేయకుండా ఏదో ఒకటి తాగండి అన్నారు, కానీ నాకు అసలు అవ్వలేదన్నమాట. అసలు నార్మల్ డెలివరీ అయితే ఒక 2 డేస్ పెయిన్ ఇలా ఉంటుంది. బట్ సిజేరియన్ అంటే అసలు చేసిన రోజు ఏముండదు, కానీ నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే ఒక 4 డేస్ 5 డేస్ ఫుల్ అంటే ఫుల్ పెయిన్ ఉంటుంది. నాకు ఆపరేషన్ చేసినప్పుడు అయితే అంత ఏమీ అనిపించలేదు. మా హెన్షిక అప్పుడైతే అబ్బా నరకం చూశాను. వెన్నుకి వేస్తారు కదా ఇంజెక్షన్, అది చాలా పెయిన్. బట్ ఈసారి ఎందుకు అంత ప్లాన్ మీద వెళ్ళాం కాబట్టి నాకు అంత పెయిన్ అనిపించలేదు. బట్ తర్వాత మొత్తం అంతా పోయిన తర్వాత అయితే ఇంకా చెప్పనవసరం లేదు ఆ పెయిన్స్కి.
సో ఇంకా ఎన్ని డేస్ ఉండమంటారో తెలియదు, ఎన్ని డేస్ ఉండమంటారో తెలియదు అనమాట. ఇది వచ్చేసి సెకండ్ డే, రేపు డిశ్చార్జ్ అనేసి అన్నారు.
బ్లాక్ వస్తుందట.
బట్ ఏమవుతుందో తెలీదు, చూద్దాము. మంచిగా ఉంటే డిశ్చార్జ్ అయిపోతాను, ఇలాగే పెయిన్స్ ఉంటే మాత్రం డిశ్చార్జ్ అవ్వను అనమాట. ఎందుకంటే ఇక్కడైతే వాళ్ళు చేస్తారు, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కష్టం అవుతుంది కదా, అందుకనేసి అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ మాట్లాడినా కూడా కష్టమే. నేను అప్పుడప్పుడు వీలైనప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్రస్తుతానికి నేను వాకింగ్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, నిన్నంతా ఏం తినలేదు, ఏం తాగలేదు. నిన్న నైట్ కోకోనట్ వాటర్ తాగాను. మళ్ళీ ఇప్పుడు గంజి తాగమని చెప్పారనమాట. ఇడ్లీ తినొచ్చానంటే ఫస్ట్ గంజి తాగాక మీకు అది పడుతుందా, వామిటింగ్ సెన్సేషన్ లాగా ఏమైనా ఉందా అని చెక్ చేసేసి మళ్ళీ తర్వాత ఏం తినాలి ఏంటి అని చెప్తాము అని అన్నారనమాట. అందుకనేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గంజి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే లావణ్య అక్క, సింధు అక్క వాళ్ళు అయితే వచ్చారనమాట బాబుని చూడడం కోసం.
ఇంక ఇక్కడ అక్క వాళ్ళతో అలా మాట్లాడుతూ ఉన్నాం అనమాట. సో ఇది సెకండ్ డే, లేచి నడమని చెప్పారు. అప్పటికి నాతో అస్సలు అవ్వట్లేదు, బట్ ఖచ్చితంగా నడాలి అనేసి నేను ఇంకా వాక్ అయితే చేశాను. బట్ ఒక్కొక్క అడుగు వేస్తుంటే నరకం కనిపిస్తూ ఉంటుంది. దేవుడైతే నిజంగా గుర్తొస్తాడు అనమాట. బట్ తప్పదు కదా, మనకి పిల్లలు కావాలంటే ఆ పెయిన్స్ అన్నీ భరించాల్సిందే. మన పేరెంట్స్ కూడా పెయిన్స్ భరించారు కాబట్టే మనం ఇక్కడ ఉన్నాము. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number 7095985111. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా మేము మీ గురుగారికి సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఈ గురువుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మధ్యాహ్నం ఇడ్లీ తినమన్నారు. మార్నింగ్ చూపించాను కదా గంజి. మధ్యాహ్నం వచ్చేసి ఇడ్లీ లైట్గా చట్నీ తినమన్నారు. ఇది ఏం పొడమ్మా?
కందిపొడి. కందిపొడి.
కంది పొడి అయితే తింటూ ఉన్నాను అనమాట. నైట్ మళ్ళీ రైస్ తినేయమని చెప్పారు. సో ప్రస్తుతానికైతే నేను లంచ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇవి ఇంటి నుంచే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. వీళ్ళకి వచ్చేసి ఇప్పుడు మధ్యాహ్నం చేపల కూర తింటారు, నాకేమో పొద్దున్న ఇడ్లీ పెడుతున్నారు.
నువ్వు కూడా తినియ్యా.
అబ్బా, ఈ నొప్పులు ఎప్పుడు తగ్గుతాయో ఏంటో నాకు అర్థమే అవ్వట్లేదు. సో నేను తినేసిన తర్వాత మా బాబు అయితే ఇంకా లెగలేదనమాట. లేచిన తర్వాత ఫీడ్ అయితే చేయాలి. ప్రస్తుతానికి నేను లంచ్ చేస్తూ ఉన్నాను.
మా హస్బెండ్ లంచ్ చేసి అయితే వచ్చేసారు. మా అమ్మకు కూడా లంచ్ తీసుకుని వచ్చారు. ఇప్పుడు బాబుకైతే ఫీడ్ చేస్తూ ఉన్నారన్నమాట. తెలుస్తుందా ఎలాగుంటుందని పిల్లలు పుడితే?
ఎందుకు నాకు తెలియదు మరి.
అబ్బో.
ఉమ్.
హెన్షిక వస్తున్నాను, ఏమైంది?
పడుకుంది.
మా హస్బెండ్ ఇక్కడ ఉన్నాడు కానీ మా హెన్షిక మీద ఫ్రెండ్స్ వెళ్ళి తెచ్చేస్తాను తెచ్చేస్తాను అంటున్నారు. తెస్తే ఇక్కడ నాకు ఉంచదనమాట, ఏదో ఒకటి మాట్లాడమని చెప్తూ ఉంటుంది. నాకు మాట్లాడడానికేమో ఓపిక ఉండదు. సో ఇంకా చక్కగా ఏం కూరమ్మా?
చేపలు.
నాకు మాత్రం పొద్దున్న మురిగిపోయిన ఇడ్లీలు ఇచ్చారు. వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఫిష్ కర్రీ తిన్నారు. మీరేం తిన్నారండి?
నేను దాన్ని ఏమంటారబ్బా, దాన్ని ఏమంటారు,
ఇప్పుడు మా కూరించుకొని తిన్నావు, ఇప్పుడు నీ కూరించుకొని తిన్నావు.
ఏటి చెప్పు, ఏటి తిన్నారు?
దాని పేరు గుర్తురావట్లేదు నాకు. చప్పటి తిన్నా నేను, చప్పటి తిన్నాను.
ఏటది? చప్పటిదే ఏటది?
తినలే నేను, అంటే చేప తినలే.
ఆహా మంచిదే. మా అక్క చెప్పింది 3 తిన్నావట.
ఏ లేదు తినలేదు, నువ్వు తినలేదు, ఏమేమి తినలేదు అట్లా.
అవునులే, నాటుకోళ్ళు. వస్తున్నారు మా అక్కలు, ఏమైంది?
చప్పటి పోతుంటుంది కదా,
అక్కలు
వస్తారంట సాయంత్రం.
సాయంత్రం వస్తారంట. నాకు చూడాలని ఉంది, మాట్లాడాలని ఉంది, కానీ ఏమంటే ఇక్కడికి వస్తే అరుచుకునే ఉంటారు ఇద్దరు కూడా, మా హెన్షిక మా విక్కీ ఇద్దరు కూడా. సో ప్రస్తుతానికి వీళ్ళు ఇలా పని చేసుకుంటూ ఉన్నారు. నేనైతే ఇప్పటి వరకు మంచిగా ఉన్నాను. లావణ్య అక్క వాళ్ళు వచ్చారు, మాట్లాడాను. ఆ తర్వాత మళ్ళీ పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. అందుకే అసలు ఇటు కదలలేకపోతున్నాను, అటు కదలలేకపోతున్నాను. అలానే ఒక గంట సేపు పడుకున్నానా, గంట సేపు అయితే పడుకున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు లేచాను. పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు, తగ్గితే మళ్ళీ అటు ఇటు తిరగాలి.
ఇంక ఇక్కడ ఈవినింగ్ టైం అనమాట. సో డాక్టర్ వచ్చేసి ఏమైనా జ్యూసెస్ కూడా తీసుకోవచ్చు అనేసి అంటే మా హస్బెండ్ పైనాపిల్ జ్యూస్ అయితే తీసుకొని వచ్చారనమాట. సో మన ఊర్లో అయితే చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, అవి తినొద్దు ఇవి తినొద్దు అని చెప్పేసి. బట్ హాస్పిటల్లో మాత్రం అన్నీ తినాలి, అన్నీ తింటేనే కదా పాలు ఇవ్వగలరు మీరు, లేదంటే ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి తిడతారనమాట. సో ఇంకా మా హస్బెండ్ తెచ్చిస్తే నేనైతే తాగుతున్నాను.
సో ఫ్రెండ్స్, పడుకున్నంతసేపు ఏం ఇబ్బంది ఉండట్లేదు. దిగడము ఎక్కడం అంటేనే ప్రాణం పోతుందన్నమాట. సో పెయిన్ ఎక్కువ వచ్చిందని చెప్పేసి పెయిన్ కిల్లర్ వేశారు. బాబు కూడా ఇప్పుడే లేచాడు. బాబుకి ఇలా పడుకొని పాలు పెట్టాలంటే అవ్వట్లేదు అనమాట. చైర్ మీద వెనక పిల్లో వేసుకొని ఫీడ్ చేయమన్నారు.
పక్కలే పక్కలే పక్కలే
సో ఇంక లెగాలి తప్పదు. అమ్మో నాకు అవ్వదు.
జరుగు పక్కల.
అమ్మ దేవుడా, ప్రాణం పోతుంది.
ఇంకొక గంట సేపు నేను కూర్చొని ఫీడ్ చేశాను అనమాట. ఆ తర్వాత పడుకొని అయితే నేను లెగ్గలేకపోయాను లిటరల్లీ. అసలు ఇంకా చెప్పనవసరం లేదు, అక్కడ బేబీ ఏడుస్తూ ఉంటుంది, మనం లెగడానికి ట్రై చేస్తూ ఉంటాం కానీ అవ్వదనమాట. అసలు నిజంగా చెప్పాలంటే అది ఏడుపు కాదు, అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాదనమాట ఆ టైంలో. అందరూ కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసే వస్తారు పిల్లల కోసం అది కూడా. ఇంకా నేనైతే బేబీ దగ్గరికి వెళ్తూ ఉన్నాను తీసుకోవడం కోసం అని చెప్పేసి.
నైట్ అయితే మా అక్క వామన్నం పంపించింది అనమాట. వామన్నం అయితే తినేసాము. మా అమ్మకి మా హస్బెండ్కి బీన్స్ కర్రీ అన్నం అయితే పంపించింది. రైస్ తినమన్నారు. సో ఇంకా ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట, పెయిన్ కిల్లర్స్ అవే వేసుకుంటున్నాను. ఇందాకైతే విపరీతమైన నొప్పి ఉండేది, ఇందాక చాలా పెయిన్ ఉండేది. ఇంజెక్షన్స్ పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కొంచెం పర్లేదు అనమాట. లెగడానికి అవ్వట్లేదు. ఇంకా మా అమ్మ అయితే ట్యాబ్లెట్స్ వేస్తూ ఉంది.
Hi friends, good morning. నిన్న వీడియో కంటిన్యూ చేయడం అయితే అవ్వలేదు, నిన్న ఫుల్ పెయిన్ ఉండేది అందుకనేసి. ఇప్పుడైతే థర్డ్ డే అనమాట. థర్డ్ డే అయితే పర్లేదు. ఇంకా మార్నింగ్ వచ్చేసి మిల్క్, బిస్కెట్, బ్రెడ్ ఏది నచ్చితే అది తింటున్నాను అనమాట. సో మిల్క్లో వచ్చేసి ఈ పౌడర్ ఇచ్చారు, లాక్టేర్ అని చెప్పేసి, గ్రాన్యూల్స్, లాక్టేర్ గ్రాన్యూల్స్ అంట. సో ఇదేమంటే మనకి పాలు పడ్డానికి అని చెప్పేసి పౌడర్ అయితే ఇచ్చారు. సో మార్నింగ్ అండ్ నైట్ తాగమని చెప్పారనమాట. ఒక glass of milk and 2 spoons ఇది వేసుకొని తాగమన్నారు, చూడాలి. సో ప్రస్తుతానికైతే మార్నింగ్ టిఫిన్ ఇదే. అండ్ మా అక్క వాళ్ళు కూడా వస్తానన్నారు. సో వచ్చాక నేనైతే కంటిన్యూ చేస్తాను. సో మార్నింగ్ అయితే నేను మిల్క్, బ్రెడ్, బిస్కెట్ అదంతా తింటూ ఉన్నాను అనమాట.
సో ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. యాక్చువల్గా ఇది నిన్నటిదే అండ్ ఈరోజు 2 డేస్. నాకు నిన్న తీయడానికి ఓపిక అయితే లేకుండే, చాలా పెయిన్ ఉండే, అందుకని ఈరోజు కంటిన్యూ చేస్తున్నాను. ఈరోజు కూడా ఇంకెక్కువ తినలేదు. ఇంకా అప్డేట్ అయితే ఇది. నిన్నైతే ఫుల్ పెయిన్స్ ఉండేవన్నమాట, ఈరోజు అయితే అంతేం లేదు. ఇంకా ఫైనల్గా ప్రజెంట్ అయితే ఓకే అనమాట. వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. And మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న వీడియో కూడా పెట్టేస్తాను కదా, it's a baby boy అని చెప్పేసి. సో మీ బ్లెస్సింగ్స్కి అన్నిటికీ thank you so much అండి. సో మేమైతే సేఫ్గా ఉన్నాం. అండ్ ఇంకా ఇకపై డెలివరీ బ్లాగ్స్ అవి ఇవి వస్తుంటాయి అనమాట, మిస్ అవ్వకుండా చూస్తున్నాడు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.